Hello guys, welcome to చా welcome to my channel. పుంటికూర పప్పు చేస్తున్నా అనమాట. శనగపప్పు కందిపప్పు కొంచెం కొంచెం తీసుకొని కడిగి, పచ్చిమిరపకాయలు కడిగి వాటర్ పోసి పెట్టుకున్నా. పుంటికూర కడుక్కున్నా, మంచిగా కడిగి మూడు టమాటాలు తీసుకున్నా. తీసుకున్నాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, ఒక చెంబు సగం వాటర్ పోసిన, ఎందుకంటే పుంటికూర మంచిగా ఉడకాలి కదా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాక కారం వేసిన, ఒక స్పూన్ సగం కారం వేసిన, హాఫ్ స్పూను పసుపు వేసుకున్న, రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్న. ఎందుకంటే పుంటికూర పుల్ల ఉంటుంది కదా, ఉప్పు ఒకటి సగం వేసిన సరిపోలేదు, మళ్ళీ కొంచెం హాఫ్ స్పూన్ మళ్ళీ వేసిన అనమాట. కలిసిపోయింది ఇక. పైకించి పుంటి కూర పెట్టిన మంచిగా కడుక్కొని పెద్ద బేసన్లు వేసుకొని కడుక్కున్నాను అనమాట. ఎందుకంటే ఉష్కుష్కు ఉంటుంది కాబట్టి పెద్ద బేసన్లు వేస్తే మట్టి అంతా పోతుందని తొందరగా వేసుకున్నాను అనమాట. మంచిగా కడుక్కొని పెట్టుకున్నా. పెట్టుకొని మూడు టమాటాలు తీసుకున్నా కదా, అవి కూడా కడుక్కొని బేసన్లో వేసిన అనమాట. బేసన్లో వేసి కడిగిన మూడు మూడు అన్ మూడు టమాటాలు వేసుకుంటే హాఫ్ ఖరాబ్ అయిపోయింది టమాటా, సగం పచ్చ ఖరాబ్ అయిపోయింది. రెండు సగం వేసిన. సగం వేసినాక ఇక విజిల్స్ పెట్టిన. మంచిగా అవుతుంది. ఒక్కసారి రెండు కలిపేయండి. కొందరు ఉట్టి శనగపప్పు వేస్తారు, కొందరు ఉట్టి కందిపప్పు వేస్తారు, కొందరేమో ఇట్లా మిక్స్ వేస్తారు. ఇది మిక్స్ వేస్తారు, ఎవరు వేస్తారో నాకు తెలియదు కానీ కొందరైతే నేను కందిపప్పుతో చేస్తా, శనగపప్పుతో చేస్తా, ఇట్లా రెండు మిక్స్డ్ చేస్తా. నేనైతే ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నా. ఇవి బియ్యం కడిగిన నీళ్ళు, పుంటి కూర కడిగిన నీళ్ళు అనమాట. చెట్లకు పోస్తాం అనమాట రోజు. ఇవే చెట్లు చెట్లకు రోజు పోస్తాం పొద్దున సాయంత్రం. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్న, పిల్లలు పోయేటప్పుడే బియ్యం కడిగి పెట్టుకుంటాను అనమాట, ఎందుకంటే తొందరగా అవుతుంది కాబట్టి. దోశల పిండి ఉందన్నమాట, పిల్లలకు టిఫిన్ వేయడానికి. అంట్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా తోమేసిన. తోమేసి సైడ్కి పెట్టేసినవి. పిల్లలకు దోశలు వేసి ఇచ్చిన అనమాట టిఫిన్కి.
ఉప్పు కారం వేసి ఇవ్వమన్నాడు దోశ పైన, కానీ ఉప్పు కారం వద్దని కొంచెం కర్రీ ఉండే బీరకాయ శనగపప్పు అది వేసిస్తే తిన్నారనమాట. ఒక ఆమె తింటుంటే ఇంకొక ఆమె వచ్చి నిలబడ్డది. ఆమెకు కూడా వేసిస్తే ఆమె తినుకుంటూ వెళ్ళిపోయింది. నేను రుబ్బుతున్న పప్పు రుబ్బుతుంటే మా రెండో అమ్మాయి దబదబ తిని వీడియో తీస్తుందన్నమాట. బాగా రుబ్బుకోవాలన్నమాట మెత్తగా. ఐదు ఐదు విజిల్స్ పెట్టిన మెత్తగా అయిపోయింది బాగా రుబ్బే వరకు. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్న, రెండు పావులు ఆయిల్ పోసుకొని ఎల్లిపాయలు వేసుకున్న, ఆవాలు వేసుకున్న. ఆవాలు వేసుకున్నాక జీలకర్ర కూడా వేసుకున్న. కొందరు శనగపప్పు మినప్పప్పు పోపులు వేస్తారు కదా, నేను ఉప్మాలో ఒక్క దాంట్లోనే వేస్తా అట్లా. దీంట్లో కూరలలో చాలామంది వేస్తారు కానీ నేను వేయను, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది అది, అందుకని వేయను. కొంచెం రెడ్ కలర్ అయినాక ఎండుమిరపకాయలు వేద్దామని. పెద్దగా పెడితే ఇట్లా తొందరగా కలర్ వస్తుంది అని లోపల ఎల్లిపాయలు ఉడకాయని స్లిమ్లోనే పెట్టిన అనమాట. అందుకు మెల్లగా అవుతుంది. ఎండుమిరపకాయలు నాలుగు వేసిన. మా ఆయన తప్ప ఎవ్వరు తినరు, ఆయన కోసమే వేయాలి ఆ ఎండుమిరపకాయలు కూడా. లేకుంటే మళ్ళీ నూనెలో వేసి మళ్ళీ వేయమంటాడు మీదికెంచి, అందుకే ఒకటేసారి వేసేస్తాను అనమాట. ఎర్రగా అయిపోయినాయి. పుంటి కూరలు వేసేసినాయి. పిల్లలు పోయే వరకు పని అయిపోతుంది అనమాట, లెవెన్ వరకు అయిపోతుంది. వేసేసుకున్నాక పోపు కూడా పెట్టేసిన. పెట్టి మంచిగా కలుపుకున్నాం అనుకో ఆయిల్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. కలిపితే, కలపకుంటే మీదికే ఉంటుంది అనమాట. వీళ్ళు స్కూల్కి వెళ్తుర్రు, ఇక షూస్ వేసుకుంటుర్రు అనమాట. పప్పు అయింది, సైడ్కి పెట్టేసి వచ్చిన. చెట్టుకు మిరపకాయలు అయినాయి. సడన్గా చూసే వరకు మిరపకాయలు కనిపిస్తున్నాయి చెట్టుకు. చూద్దామని కొంచెం వీడియో తీసిన. వీళ్ళు కూడా బయలుదేరిర్రు. ఇక ఎప్పుడు ఒకటే మాట చెప్తా, ఎవ్వరు పిలిచినా పోవద్దని చెప్తా. వాళ్ళకి బెజార్ వస్తుంది ఆ మాటకి, ఎన్నిసార్లు చెప్తావు అని బెజార్ వస్తుంది వాళ్ళకి. దొండకాయలు అయినాయి, తెంపి మూడు రోజులు అయింది, మూడు నాలుగు రోజులు అయింది. మళ్ళీ అయినాయి, తెంపాలి మళ్ళీ కూడా.
ఇది మంగళవారం రోజు వీడియో అనమాట. ఇది బియ్యం పెట్టేసుకున్న కొద్దిసేపు అయినాక పిల్లలు పోయినాక ఒక గంట అయినాక బియ్యం పెట్టిన. నైన్ థర్టీకి పెట్టిన బియ్యం. ఎందుకంటే ఒక ఆమె చల్లగా కావాలంటది, ఒక ఆమె నాకు ఉడుకుడికే కావాలంటది, ఒక ఆమె నోరు కాలుతుంది అని అంటుంది. దోశలు నేను వేసుకున్నాను, అందుకే ఇద్దరికి అటు ఇటు కాకుండా లెవెన్ థర్టీకి కట్టి కట్టి పెట్టిన అనమాట టిఫిన్. నేను పుంటి కూరలు ఇష్టం నాకు, దోశలు, మళ్ళా పాలకు ఈ వంకాయ ఆలుగడ్డల, మళ్ళీ చికెన్ల టిఫిన్ కట్టేసిన పుంటి కూర పప్పుతోని. చిప్స్ ఉండే, చిప్స్ కూడా అంచుకు తింటారని చిప్స్ కట్టిన. ముగ్గురు ఉంటుండే, ఒక ఆమె హాస్టల్కి పోయింది కాబట్టి, ఇంటర్ సెకండ్ ఇయర్ కాబట్టి ఇక ఆమెది ఒక ఆమెది లేదు, ఈ ఇద్దరిది ఉందన్నమాట. ఇక వీళ్ళకి కూడా టిఫిన్ కట్టేసి సైడ్కి పెట్టేసిన. సైడ్కి పెట్టి మా ఆయనకు జొన్న రొట్టె చేస్తున్నాను అనమాట. రెండు జొన్న రొట్టెలు చేస్తున్నా. వేడి నీళ్ళు పెట్టుకున్న, బాగా మసులుతాయి కదా పిండిలో పోస్తా. ఆ గ్రీన్ కలర్ది ఏంటంటే మునగాకు పొడి అనమాట. మా ఆయన మునగాకు పొడి వేస్తే తింటాడనమాట. నేను వేయకుండా ఆయన గుర్తు చేస్తాడు దగ్గరకు వచ్చి, పొడి వేసినావా పొడి వేసినావా అని. చేసిన రొట్టె చేసిన పెంక వేడవుతుంది. టిఫిన్ అనమాట పొద్దున ఆయనకు జొన్న రొట్టెనే. జొన్న రొట్టె పుంటి కూర పప్పు అయింది కదా, జొన్న రొట్టె పుంటి కూర పప్పు ఇచ్చిన. ఒకరు వీడియో తీయడానికి ఉంటే బాగుంటుంది కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, అందుకు ఒక చేతితో తీసుకుంటే ఒక చేతితో నేనే యూజ్ చేస్తున్నా. జొన్న రొట్టె ఒక సైడ్ కాలినాక తిప్పేసిన అనమాట. తిప్పేసి మళ్ళీ ఇంకో రొట్టె చేస్తున్నా. మళ్ళీ అంటారుగా మీరే చేసిర్రా కాదా అసలు రొట్టె అంటారని నేనే కొంచెం ఇట్లా కొట్టేటప్పుడు తీసిన అనమాట. కొందరికి చేతితో తీయడానికి రాదనమాట, అందుకే నేను చేతితోనే తీస్తాను అనమాట, అదే అలవాటు నాకు. తీసేసిన అది కూడా. జొన్న రొట్టె కూడా అయిపోతుంది అనమాట. మా అత్తమ్మ మధ్యాహ్నం తింటుంది ఒకటి, మా ఆయన పొద్దున తింటాడు. మా అత్తమ్మ పొద్దున హర్బల్ షేక్ తాగుతుంది అనమాట, అందుకు అత్తమ్మకు టిఫిన్ లేదు, అదే టిఫిన్ అనమాట, హర్బల్ షేక్. నేను కూడా తాగుతుంటే కానీ ఈ మధ్య ఎందుకో రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చింది నాకు. దోశలు ఉంటే గ్యాప్ వస్తుంది, దోశలు ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే కదా దోశలు. ఈ రొట్టె ఒకటి చేసేస్తే అయిపోతుంది.
ఆల్రెడీ మిషన్లో కూడా బట్టలు అయిపోయినాయి, తీసి ఆరేసేసిన కూడా బట్టలు. అంత పని అయిపోయింది అనమాట. రొట్టె కూడా అయిపోయింది. మొత్తం క్లీన్ చేసిన, పొయ్యి అంతా కడిగి బండి అంతా కడిగేసిన. ఏం లేదు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.